ఈ మధ్య మనం చాలాసార్లు వింటున్నాం, ట్రంప్ గారు అమెరికా నుంచి అక్రమంగా వచ్చిన వారిని అందరినీ కూడా పంపించేస్తున్నట్టుగా మనం చూస్తున్నామనండి. మీకు తెలుసా, అసలు యాక్చువల్లీ యేసుప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా అక్రమంగా ఉన్న వాళ్ళేనండి. వాళ్ళందరూ కూడా పాప రోత జీవితం వల్ల వచ్చిన వాళ్ళందరూ కూడా. కానీ వాళ్ళందరినీ ఆయన చేర్చుకొని, నా యొద్దకు వచ్చిన వారిని నేను ఏమాత్రమును త్రోసివేయనని చెప్పి తన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి క్రమబద్ధమైన జీవితం జీవించే కృపను యేసుప్రభు మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. మీకు ఇంకో విషయం తెలుసా? అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఏముంటుందంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తున్నాను ప్రియులారా. సో కనుక ఎంత చిక్కు అయినా సరే, ఎంత భయంకరమైన పాపపు రోత జీవితమైనా సరే రండి, యేసుప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ఆయన మనల్ని పరిశుద్ధపరచడమే కాకుండా తన కుమారులుగా చేర్చుకొని తన రక్తంతో కడిగి పరలోకపు వారసత్వాన్ని కూడా మనకు అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే.